అయితే కే ర్యాంప్ సినిమా నిర్మాత రాజేష్ దండా ఒక్కరే కాదు, మిగతా నిర్మాతలు కూడా ఫేక్ రివ్యూలపై నిప్పులు చెరుగుతున్నారు. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ నిర్మాత దిల్ రాజుతో పాటు మరో నిర్మాత బన్నీవాసు కూడా హాట్ కామెంట్స్ చేశారు. యూట్యూబర్లు, వెబ్సైట్స్ అడ్డగోలు రివ్యూస్ని ఇకపై సహించేది లేదంటున్నారు. సినిమా రివ్యూలు, ట్రోలింగ్పై చాలా ఘాటుగా రియాక్ట్ అయ్యారు నిర్మాత బన్నీవాసు. రీసెంట్గా రిలీజ్ అయిన మిత్రమండలి మూవీ ఈవెంట్లో రివ్యూవర్స్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తనను తొక్కాలని కుట్రలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. ఒక సినిమాను తొక్కేస్తే ఇంకో సినిమా ఆడుతుంది అన్న భ్రమల నుంచి బయటకు రావాలన్నారు బన్నీవాసు.
ఇదేదో చేస్తే బన్నీవాసు పడిపోతాడు, ఇక్కడ ఏదో తొక్కితే బన్నీవాసు పడిపోతాడు అనుకుంటున్నారేమో, నా ఇంట్రుక. ఎందుకంటే నేను అంతకన్నా కూడా ఎక్కువ వీటి గురించి ఆలోచించను. నేను నీ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే నేను ఎక్కడ ఆగిపోతానని కూడా నాకు తెలుసు. సో పెద్ద మీ గురించి ఏం ఆలోచించట్లేదు. మీరు ఎన్ని ట్రోలింగ్స్ చేసినా ఏం చేసినా చేసుకోండి. అండ్ ఆ ట్రోలింగ్ చేసుకునే వాళ్ళు కూడా చెప్తున్నాను నేను, కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకోండి చేసేటప్పుడు. ఎందుకంటే మీ పాజిటివ్ ఎనర్జీని అంతా తీసుకొచ్చి నెగిటివ్గా పెట్టి ఒకరిని తిడతానికి మీరు అంత చీప్గా ఇవ్వద్దు. సినిమా రిలీజ్ అయినప్పుడు నెగిటివ్ కామెంట్స్ బాగా వేయాలి, లేదా నెగిటివ్ ట్రోలింగ్స్ బాగా చేయాలి, లేదా నెగిటివ్ రివ్యూస్ బాగా చేయాలని welcome, welcome, welcome please. And cinema బాగుంటే ఆడుతుంది, లేదా ఒక్కొక్కసారి ఫేస్ చేయవలసి వస్తే ఫేస్ చేస్తాం. అంతకన్నా కూడా దీన్ని ఎక్కువ తీసుకుని దీని గురించి ఏదో ఎక్కువ ఆలోచించేసే అంత లో యాటిట్యూడ్ అయితే నాది కాదు.
అది బన్నీవాసు కామెంట్స్ అలా ఉంటే ఇక దీని మీద ఇంకా రియాక్ట్ అయ్యారు తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ ప్రముఖ నిర్మాత దిల్ రాజు కూడా. మూవీ రివ్యూస్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. యూట్యూబ్లో ఫేక్ రివ్యూల కోసం లక్షలు ఖర్చు పెట్టొద్దని సూచించారు. ఆ ఫాల్స్ బతుకు మనకొద్దు, మార్పు రావాలంటున్నారు. కంటెంట్ ఉంటే ప్రేక్షకులే సినిమాను ఆదరిస్తారని, ఈ ఫేక్ రివ్యూస్ వద్దని నొక్కి చెప్పారు దిల్ రాజు.
మిలియన్స్ మిలియన్స్ డబ్బులు పెట్టి కొనకండి. ఎందుకంటే ఒరిజినల్గా మన ట్రైలర్ కానీ మన సాంగ్ కానీ ఎంత రీచ్ అవుతుందో మనకు తెలిస్తే మన సినిమా ఎంత రీచ్ అవుతుంది అర్థమవుతుంది. నో ఫాల్సీ ఆపాలి. ఫాల్సీకి వెళ్తున్నాయి ఆపడానికి ప్రయత్నం చేస్తే అది గుడ్ హెల్తీ తయారవ్వాలండి. నేను ఎవరి మీద జెన్యున్గా మన సినిమా ఎలా రీచ్ అవుతుంది మనకు తెలిసినప్పుడే, ఓహో మనం ఈ కంటెంట్ బాగా తీసాము, ఇది రీచ్ అవుతుంది, ఇది రీచ్ అవ్వట్లేదు, రీచ్ అవ్వట్లేదు అంటే ఏం చేయాలి? సో దానికి ఒక అవేర్నెస్ ఉండాలి. దానికోసం నేను నిర్ణయం తీసుకున్నా. నా పిఆర్ టీంకి చాలా స్ట్రిక్ట్గా చెప్పా, విషయం ఉంటే 100% ప్రేక్షకులు చూస్తారు, విషయం లేదనుకో వాళ్ళే రిజెక్ట్ చేస్తారు, ఇంకెందుకు మనకు టెన్షన్.
ఇక మూవీ రివ్యూస్ పై తమిళ హీరో విశాల్ కూడా గతంలో ఘాటుగా రియాక్ట్ అయ్యారు. టాలీవుడ్ అయినా కోలీవుడ్ అయినా సినిమాలు బతకాలంటే రిలీజ్ అయిన 3 రోజుల దాకా రివ్యూలకు చెక్ పెట్టాలన్నారు. ఒక సినిమా విడుదలైనప్పుడు వెంటనే పబ్లిక్ రియాక్షన్స్ తీసుకోవడం సరికాదన్నారు. కనీసం 12 షోలు పడే వరకైనా ఆగాలన్నారు. రివ్యూలు, పబ్లిక్ పల్స్ పేరుతో యూట్యూబ్ ఛానళ్లు, థియేటర్ల దగ్గర జనంతో మాట్లాడించే కార్యక్రమాలకు అడ్డుకట్ట పడాల్సిన అవసరం ఉందన్నారు విశాల్.
தயவு செஞ்சு ஒரு 3 நாளைக்கு மட்டும் 12 காட்சிகளுக்கு மட்டும் யாராவது வந்து ரிவ்யூ எடுக்கிறதுக்கு வராங்கன்னா, மைக்கு நீட்டிக்கிட்டு வராங்கன்னா, தயவுசெய்து தப்பாக நினைக்க வேணாம். நீங்கள் தப்பாக நினச்சாலும் I'm sorry, I have to, என் ஆதங்கத்தை நான் கொட்டி தீர்க்கணும். ஆனால் தயவு செஞ்சு ஒரு 3 நாட்களுக்கு மட்டும் அந்த 12 காட்சிகள் மட்டும் எக்ஸிபிட்டர்ஸ் அசோசியேஷன் நான் ஒரு வேண்டுகோளாக விண்ணப்பமாக வைக்கிறேன். உள்ளே மட்டும் கொஞ்சம் ரிக்வெஸ்ட் பண்ணி உள்ளே வந்து எடுக்க வேணாம்னு சொல்லுங்கள். அதுதான் ஒரு திரைப்படத்துக்கு ஒரு இவ்வளோ உழைச்சிருக்காங்க. அது கண்டிப்பாக வந்து அது ஒரு உங்களுக்கு நீங்கள் கொடுக்குற சப்போர்ட்டு தான் அந்த வகையில். So thank you.